Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శారద భూమి కోసం ప్రేమగా వంట చేసి క్యారేజ్లో బయటికి తీసుకువెళ్తుంది. అమ్మా ఎక్కడికి అని అడుగుతాడు గగన్. నీకెందుకురా, నేను ఎక్కడికైనా వెళ్తాను, అన్నీ నీకు చెప్పాలా అని శారద కోపంగా బయటికి వచ్చేస్తుంది. ఇంకా గగన్ అలా ఇంట్లో ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. శారద భూమిని వెతుక్కుంటూ భూమి ఉన్న పార్కుకి వెళ్తుంది. పాపం భూమి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళడం చూసి చాలా బాధేస్తుంది శారదకి. ఇంకా భూమి పరిగెత్తుకుంటూ శారదని వచ్చి హక్ చేసుకుంటుంది. అమ్మా భూమి, ఏంటమ్మా నువ్వు ఇలా తయారవుతావని, నీ బ్రతికి ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు, రా నీకు భోజనం తినిపిస్తాను అని పాపం ప్రేమగా శారద భూమికి భోజనం తినిపిస్తుంది. ఇంకా భూమి కూడా శారదకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇద్దరూ అలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య మీరు వెళ్ళిపోండి అత్తయ్య, ఇక్కడ మీరు ఉన్నారని తెలిస్తే బావ మీపై కోప్పడతాడు అని అంటుంది భూమి. ఎక్కడికి వెళ్ళను భూమి, నేను నీతో పాటే ఉంటాను, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాను, నేను నిన్ను విడిచిపెట్టను అని శారద కన్న తల్లిలా ప్రేమగా చెప్తుంది. కరెక్ట్గా అప్పుడే అపూర్వ పంపిన రౌడీలైతే ఇంకా చుట్టూ వెతుకుతూ అలా కరెక్ట్గా భూమి వాళ్ళున్న ప్లేస్కి వస్తారు. రేయ్, ఫోటోలో ఉన్న అమ్మాయి ఆ అమ్మాయే కదా అని అంటారు. హా అవును అని ఇంకా వెంటనే అపూర్వ కాల్ చేసి, మేడం మీరు చెప్పిన అమ్మాయి ఒక పార్కులో ఉంది మేడం, కాకపోతే తన పక్కన ఇంకొక ఆవిడ కూడా ఉన్నారు అని అంటారు. ఏంటి ఇంకొక ఆవిడ? ఎవరు? ఇంకెవరు? ఆ శారదనే అయి ఉంటుంది. ఆ శారద కూడా పోతే కానీ మాకు ప్రశాంతత ఉండదు. రేయ్ మీకు డబుల్ పేమెంట్ ఇస్తాను, ఇద్దరిని కలిసేసేయండి అని అంటుంది. సరే మేడం అని ఇంకలా భూమి శారద మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా కత్తి తీసుకొని అలా భూమిపై అటాక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ఒక చెయ్యి అడ్డుగా వస్తుంది. ఎవరా అని చూసేసరికి గగన్. ఒక్కసారిగా రౌడీలు షాక్ అయిపోతారు. ఇంకలా గగన్ ఆ రౌడీల కాళ్ళు చేతులు విరిచి ఆ రౌడీలందరినీ ఫుల్గా కొడతాడు. ఇంకలా శారద భూమి ఇద్దరూ చూస్తూ ఉంటారు. వెంటనే వాళ్ళందరినీ బాగా కొట్టి ఇంకా గగన్ శారద దగ్గరికి వస్తారు. అమ్మా ఏంటి ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటి నన్ను వదిలేసి నన్ను అనాథం చేసేసి నువ్వు నీ దారి చూసుకుంటే నేనేమైపోవాలి అని అంటాడు. ఏమైనా అయిపోరా, ఏమైనా అయిపో, నేను నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నీ కాళ్ళ మీద నీకు బ్రతకడం తెలుసురా, బ్రతుకు బ్రతుక్కో. కానీ భూమి ఏం తెలుసు తనకి, ఏం తెలుసు? అమ్మా నాన్నని వెతుక్కుంటూ పల్లెటూరు నుండి ఇక్కడికి వచ్చింది. అమ్మా నాన్నే తన ప్రపంచం అనుకుంది. అలాంటిది వాళ్ళ నాన్న కనిపించిన తర్వాత వాళ్ళ నాన్నతోనే ఉంది. నువ్వు వాళ్ళ నాన్న బద్ధశత్రువులను తెలిసాక మీ ఇద్దరి మధ్యలో గొడవలు తగ్గించాలనుకుంది. వాళ్ళ నాన్నంటే తనకి ప్రాణం కాబట్టి తను గీసిన గీత దాటి రాలేకపోయింది.
చాలా త్యాగాలు చేసిందిరా గగన్, భూమి చాలా త్యాగాలు చేసింది. అవన్నీ నీకు గుర్తుండకపోవచ్చు. భూమి మనసుని నువ్వర్థం చేసుకోలేకపోయావు, కానీ ఒక అమ్మ మనసుగా నేను తన్ను అర్థం చేసుకున్నాను అని అంటారు శారద. అమ్మా నీకు అర్థం కావట్లేదు, తను వాళ్ళ నాన్న కలిసి ట్రాప్ చేస్తున్నారమ్మా అని అంటాడు. నోరు ముయ్ గగన్, నోరు ముయ్. చూడు, నేను నిన్ను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతానురా, సూటిగా సమాధానం చెప్పు. నీకు మీ నాన్నగారంటే ఎందుకు ఇష్టం లేదు? మీ నాన్నగారంటే నీకెందుకంత పగ అని అడుగుతుంది శారద. ఎందుకంటే ఆయన నన్ను నిన్ను చెల్లిని రోడ్డు మీద వదిలేశాడు కాబట్టి, మనకి ఒక అడ్రస్ లేకుండా చేశాడు కాబట్టి, ఇంకొక పెళ్లి చేసుకొని మనల్ని ఏమీ కాని వాళ్ళని చేశాడు కాబట్టి అని అంటాడు గగన్. కదా, మరి నువ్వేం చేస్తున్నావు? నీ ఒంట్లో పారేది కూడా ఆయన రక్తమే కదా. అలాంటప్పుడు నువ్వు ఆయన ఒకేలా ఆలోచిస్తున్నారా? ఒకప్పుడు ఆయన చేసింది తప్పైతే ఇప్పుడు నువ్వు చేసింది కూడా తప్పే. ఒకప్పుడు ఆయన చేసింది ఒప్పు అయితే ఇప్పుడు నువ్వు చేసేది ఒప్పు. చెప్పు, ఏంటి నువ్వు చేసింది ఇప్పటికైనా కరెక్టా తప్పా? అప్పుడు కృష్ణప్రసాద్ గారు మనల్ని వదిలేశారంటే దానికి సవా లక్ష కారణాలుంటాయి. ఇప్పుడు నువ్వు భూమిని వదిలేశావంటే దానికి సవా లక్ష కారణాలుంటాయి. కానీ ఇక్కడ రోడ్డు మీద పడింది భూమి జీవితం, అప్పట్లో రోడ్డు మీద పడింది మన జీవితం. మన జీవితానికి భూమి జీవితానికి ఇప్పుడు ఎలాంటి తేడా లేదు. నువ్వు కూడా మీ నాన్నగారిలాగా భూమిని వదిలేసి తన చావు తన్ని చావమంటావా, లేకపోతే భూమిని ఆదరించి ఇంటికి తీసుకువస్తావా చెప్పు అని అడుగుతుంది శారద. ఒక్కసారిగా గగన్ స్టన్ అయిపోతాడు. అమ్మ, సాక్ష్యాలు లేకుండా తన్ని నా భార్యగా అని అంటే, రేయ్ భూమి అబద్ధం చెప్పదు, నీకు నిజంగా సాక్ష్యాలు కావాలంటే గుడికి వెళ్ళు. అమ్మ భూమి ఏ గుడిలో మీరు పెళ్లి చేసుకున్నారో నీకు గుర్తుందా? ఆ గుడికి తీసుకువెళ్ళమ్మా వీణ్ణి. సీసీటీవీ ఫుటేజ్ చూసుకోండి, చూసి తెలుసుకొని అప్పుడు ఇంటికి రండి. అంతేకాని భూమిని వదిలేస్తాను, తను చస్తే ఎందుకు బ్రతికితే ఎందుకని నేను పెంచిన పెంపకంలా కాకుండా ఒక రాక్షసుల్లా మాట్లాడద్దు. లేదు ఇంకా నేను ఇలాగే బండరాయి మనస్తత్వంతో ఉంటాను, నేను భూమిని నమ్మను అని అన్నావంటే చెప్పు. ఒక తల్లిగా నేను భూమితో ఉంటాను, భూమిని చూసుకుంటాను, ఒక ఆడపిల్లకి రక్షణగా ఉంటానురా. నువ్వు నీ ఇంటికి వెళ్ళు, నేను మాత్రం భూమితోనే ఉంటాను. భూమిని ఇంటికి తీసుకొస్తే నేను ఇంటికి వస్తాను అని అంటుంది శారదా. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అమ్మా, నాకు ఈ ప్రపంచంలో ఉన్నదంటే నువ్వు పూరి మాత్రమే, మీ ఇద్దరిలో ఎవరు లేకపోయినా నేను బ్రతకలేనమ్మా అని అంటారు. అలాంటప్పుడు నాతో భూమి కూడా ఉంటుంది, భూమిని తీసుకువస్తావా తీసుకురావా అని అడుగుతుంది. సరే, నీకోసం నీకోసం తీసుకొస్తాను అని ఇంకలా గగన్ భూమి వైపు చూస్తూ శారదని రామ్మ చెప్పాను కదా తీసుకొస్తానని రా అని గగన్ భూమి ఇద్దరు కలిసి ఇంకా అలా వెళ్తారనమాట ఇంటికి. శారద ఒక్క నిమిషం, భూమి గగన్ ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి రండి అని అంటారు. అమ్మ అని చెప్పించేయరా అని అంటుంది శారద. ఇంకా వెంటనే గగన్ భూమి ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ ఇదంతా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పెద్దమ్మా నువ్వు గ్రేట్ పెద్దమ్మా అని ఇంకా వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడుతూ ఉంటాడనమాట చెర్రీ. రేయ్ నేను ఇలా సాఫ్ట్గా కనబడతాను అంతేకాని ఒక ఆడపిల్ల జీవితం పాడైపోతుంటే చూస్తూ ఉంటానా ఏంటి? ఎంతైనా నాకు ఒక కూతురుంది, నేను ఒక ఆడపిల్ల కన్న తల్లినే కదా అని అంటుంది శారదా. ఇది ఇలా ఉండగా అపూర్వ రౌడీల ద్వారా ప్లాన్ అంతా ఫ్లాప్ అయిందని తెలుసుకుంటుంది. ఛీ రౌడీలారా మీరు, ఒక్కడు వచ్చి కొట్టగానే అందరూ ఇలా వచ్చి నా దగ్గరికి వాడు వచ్చాడు మేడం అని చెప్తున్నారు, సిగ్గులేదా మీకు? మీకు డబ్బులు ఇచ్చి వేస్ట్రా పోండి అని అంటుంది అపూర్వ. అమ్మాయి ఈ ప్లాన్ ఫ్లాప్ అయింది, మరి ఇంకొక ప్లాన్ ఏదైనా ఉందా అని అడుగుతుంది. నాకు అదే అర్థం కావట్లేదు పిన్ని, అయినా చూసావా నా దరిద్రం ఎలా ఉందో? ఇప్పుడు ఆ గగన్ గాడు రౌడీలను పంపించకపోయుంటే చక్కగా దాన్ని వదిలేసేవాడు. ఆ రౌడీలో అటాక్ చేశారు కాబట్టి భూమిని ఇంటికి తీసుకువెళ్ళాడు, అంతా నా కర్మ కర్మ అని అంటుంది అపూర్వ. అమ్మాయి ఇంకొక విషయం, భూమి ఆ గగన్ గాడి ఇంటికి వెళ్తుంది కాబట్టి ఆ బొమ్మలో ఉన్న నీ రహస్యం ఏదో అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. అవును పిన్ని, ఈ ఈ విషయాన్ని మర్చిపోయాను పిన్ని, ఆస్తి విషయంలో పడి ఇది మర్చిపోయాను. లేదు, గగన్ కంటే భూమి చాలా డేంజర్, ఆ సాక్ష్యం దొరికిందంటే నేను డైరెక్ట్గా జైలుకే వెళ్ళాలి, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి, ఆలోచించాలి అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. గగన్ తన రూమ్లో ఒంటరిగా ఆలోచిస్తుంటే శారద గగన్ దగ్గరికి వెళ్తుంది. గగన్, నాపై కోపం వచ్చిందా అని అడుగుతుంది శారద. లేదమ్మా, కోపం రాలేదు, నాకు తెలుసమ్మా నువ్వు చాలా మంచిదానివని, కానీ నీ మంచితనాన్ని ఎదుటి వాళ్ళు అలుసుగా తీసుకుంటున్నారని నీకు తెలీదు. చూడమ్మా, భూమి అంటే నాకు ఎలాంటి కోపం లేదు, ఇష్టం లేదు, ప్రేమ అంతకంటే లేదు, ఒక న్యూట్రల్ ఫీలింగ్ అంతే భూమి అంటే. కానీ ఒకటి మాత్రం నిజం, తాళి కట్టానా కట్టలేదా అనే విషయం నాకు తెలీదు, నేను మాత్రం కట్టలేదని నమ్ముతున్నాను. భూమి కావాలని ఇంట్లోకి అడుగు పెట్టిందని రేపు పొద్దున్న కొద్ది రోజుల తర్వాత ఇదంతా శరత్చంద్ర భూమి వేసిన ప్లాన్ అని, ట్రాప్ అని నీకు అర్థమవుతుంది. అప్పుడు నువ్వే భూమిని ఈ ఇంట్లో నుండి బయటకు గెంటేస్తావమ్మా, అది నేను చూస్తాను. కానీ ఈలోపు నేను ఒక ఫూల్నవుతాను. అయితే అవని, అమ్మ కోసం నేను ఏదైనా చేస్తాను, నీకోసమే ఆ భూమిని ఇంట్లోపలికి రానిచ్చాను.
త్వరలో భూమి నిజస్వరూపం నువ్వు తెలుసుకుంటావు అని అంటాడు గగన్. చూన్నానా గగన్, నీకు అనుమానంలోనే ఒక పొర కమ్ముకుందిరా. భూమి మెల్లో నువ్వు తాళి కట్టలేదని నువ్వు బలంగా నమ్ముతున్నావు, కరెక్టే. సరే ఏమో నువ్వు అనుకున్న టైం లైన్ లోపు భూమి మెల్లో నువ్వు తాళి కట్టావని తెలుసుకుంటావేమో, లేకపోతే భూమి ఎంత స్వచ్ఛమైన హృదయంతో నిన్ను భర్తగా అంగీకరిస్తుందో తెలుసుకుంటావేమో. అవన్నీ నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, భూమి గురించి నాకు బాగా తెలుసు. భూమి ట్రాప్ చేసే మనిషి కాదు, శరత్చంద్ర పోలికలు పునికి పుచ్చుకోలేదు. తను శోభాచంద్ర లాంటి గొప్ప మనస్తత్వం కల అమ్మాయి. ఈ విషయం నువ్వు అర్థం చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది. పట్టని, మేము ఎదురు చూస్తాం. భూమికి భూదేవంత ఓపిక ఉంది, సరేనా అని అలా వెళ్ళిపోతుంది శారదా. ఇంకా అలా గగన్ అయితే నిద్రలోకి జారుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఏవండి ఏవండి అని భూమి కాఫీ తీసుకొని గగన్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏయ్ నువ్వెందుకు తీసుకొచ్చావు అని అడుగుతాడు. అదేంటండి, నేను మీ భార్యని కదా, మీ సేవలు చేసుకోవాల్సింది నేనే కదా, తీసుకోండి కాఫీ, వేడి వేడి కాఫీ, కాస్త చల్లారినా మీకు ఇష్టం ఉండదు కదా, నేను దేవుడికి పూజ చేయాలి అని భూమి కాఫీ అక్కడ పెట్టేసి ఇంకలా వెళ్ళిపోతుంది కిందకి. ఏంటి భూమి ఇలా మాట్లాడుతుంది, అసలు మారిపోయిందేంటి అని చూస్తూ ఉంటాడు గగన్. ఇంకా భూమి కిందకి వెళ్ళి పూజ చేసి హ్యాపీగా దేవుడికి హారతిస్తూ ఉంటుంది. ఏవండి ఇవాళ మీకు ఇష్టమైన దోశ చేశాను, త్వరగా వచ్చి తినండి అని అంటుంది భూమి. శారద, పూరి, శివ అందరూ హ్యాపీగా చూస్తూ ఉంటారు భూమి వైపు. అమ్మా ఏంటిది అని అడుగుతాడు. ఏంట్రా ఏమైంది, భూమి తను ఎలా ఉండాలనుకుందో అలా ఉంటుంది, నువ్వెలా ఉండాలనుకున్నావో అలా ఉండు అని అంటుంది శారద. అర్థమైంది, మీరందరూ కలిసి ఇలా చేస్తున్నారు కదా, నాకేమీ టిఫిన్ అవసరం లేదు అని గగన్ అలా ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఏమండి ఏమండి ఆగండి, భార్యని కదా నేను ఎదురొస్తాను అని భూమి అలా ఇంకా గగన్కి ఎదురు వస్తుంది. ఇంకా గగన్ అలా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా భూమి కూడా హ్యాపీగా రెడీ అయ్యి తన డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి వెళ్తుంది. వెళ్ళి పిల్లలందరికీ హ్యాపీగా డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా లంచ్ తర్వాత గగన్ అయితే భూమి దగ్గరికి వస్తాడు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి. ఇంకా అలా భూమి డ్యాన్స్ నేర్పిస్తుంటే గగన్ తన వర్క్ తను చేసుకుంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ భూమి గగన్లను చూసి మీకు మంచి సర్ప్రైజ్ ఉందిలే అని పిల్లలు రెడీయా అని అంటారు. ఎస్ రెడీ అని చెప్పి ఇంకా గగన్ని తీసుకువెళ్తాడు చెర్రీ. అన్నయ్య ఒకసారి ఇక్కడ నించో అని అంటారు. ఏమైందిరా అని అడుగుతారు. ఇంకా భూమి భూమి పక్కన నించోబెడతాడు గగన్ని. ఇంకలా గగన్ భూమి ఇద్దరు కలిసి పక్క పక్క నించుంటే హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని చెప్పి అందరూ పిల్లలు అరుస్తారు. ఇంకలా కేక్ తెచ్చి కట్ చేపిస్తాడనమాట చెర్రీ. హ్యాపీగా భూమి గగన్ ఇద్దరు కేక్ కట్ చేస్తూ ఉంటారు. ఇంకా గగన్ తప్పక కట్ చేస్తున్నాను అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంటే భూమి మాత్రం, బావా మన జర్నీ ఇలాగే సంతోషంగా సాగాలి, ఏదో ఒక రోజు నువ్వే నిజం తెలుసుకుంటావు, అప్పుడు అప్పుడు నువ్వు ఎంత ఎంత తప్పు చేశావో నీకే అర్థమవుతుంది బావా అని భూమి పాపం మనసులో అనుకుంటుంది. ఇంకా గగన్ అలా అందరూ ఫోర్స్ చేసేసరికి భూమికి కేక్ తినిపిస్తాడు. భూమి కూడా గగన్కి కేక్ తినిపిస్తుంది. ఇది ఇలా ఉండగా భూమి గగన్ ఇంటికి రీచ్ అవుతారు. శారద పంతులు గారిని పిలిపించి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అమ్మా ఏంటిది అని అడుగుతాడు గగన్. నాన్న గగన్, మన ఇల్లు చాలా బాగుండాలని, మనకి ఎలాంటి కష్టాలు ఉండకూడదని నేను ఒక వ్రతం చేపిస్తున్నాను నాన్న, కాబట్టి ఈ వ్రతంలో నువ్వు ఖచ్చితంగా కూర్చోవాలి అని అంటుంది శారద. అవునా, నేనెప్పుడు వినలేదే అని అంటాడు గగన్. రేయ్, నువ్వు దేవుణ్ణి ఎక్కడ నమ్ముతావని వినడానికి, నా మాట విని కూర్చో. అమ్మ భూమి, నువ్వు కూడా మా ఇంటి సభ్యురాలువే కాబట్టి వెళ్ళి రెడీ అయ్యిరా అమ్మా అని అంటుంది శారద. ఇంకా అలా గగన్ శారద వైపు చూస్తాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, నేను ఏం చేసినా మన కోసమే, మన మంచి కోసమే అని అంటుంది శారద. మనసులో మాత్రం నేను వీళ్ళతో సత్యనారాయణ వ్రతం చేపిస్తున్నాను, ఆ విషయం వాడికి తెలిస్తే కోప బడబాగ్నిలా తయారవుతాడు, అందుకే చెప్పట్లేదు, దేవుడా నన్ను క్షమించు అని మనసులో అనుకుంటుంది శారద. ఇంకలా ఇంట్లో వ్రతం పెట్టుకున్నారని చుట్టుపక్కల ఉన్న జనాలందరినీ, నైబర్స్ వాళ్ళందరినీ పిలుస్తుందన్నమాట ముత్తైదువులని శారద. కరెక్ట్గా అప్పుడే ముత్తైదువులలో అపూర్వ సెట్ చేసిన పని మనిషి రత్నం ముత్తైదువుగా తయారయ్యి ఇంటి లోపలికి వస్తుంది. హలో అమ్మగారు, మీరు చెప్పినట్టే నా వేషం మార్చుకొని ముత్తైదువుగా ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు అందరూ హడావిడిగా ఉన్నారు, ఏదో పెద్ద పూజ చేస్తున్నారంట, కాబట్టి ఆ కెమెరాని తీసుకొచ్చేస్తానమ్మగారు అని అంటుంది రత్నం. ఇప్పుడు నా ఆశలన్నీ నీ మీదే, రౌడీల్ని పెట్టించాను, ఫ్లాప్ అయింది, నువ్వైనా సరిగ్గా చెయ్యి, నీకు తెలుసు కదా అని అంటుంది. ఖచ్చితంగా అమ్మగారు అని ఇంకలా ముత్తైదువుగా కొంగు మొత్తం కప్పేసుకొని లోపలికి వెళ్తుంది. మీరు అని అంటుంది శారద. అమ్మ నేను ముత్తైదువుగా వచ్చాను అని వాయిస్ మార్చి మాట్లాడుతుంది పని మనిషి రత్నం. ఆ సరే లోపలికి రండి అని చెప్పి అందరినీ ఇంకా welcome చేస్తూ ఉంటుంది శారద. ఇంకా గగన్ భూమి ఇద్దరు కూర్చొని వ్రతం చేస్తూ ఉంటారు. అప్పుడే పని మనిషి రత్నం ఇంకా చుట్టూ తిరిగి అంతా చూస్తూ కెమెరా ఖచ్చితంగా ఈ గగన్ రూమ్లోనే ఉండుంటుంది, వెళ్ళాలి అని చెప్పి గగన్ రూమ్కి వెళ్ళి కెమెరా కోసం వెతుకుతుంది. హమ్మయ్య కెమెరా దొరికింది అని కెమెరాని చేతిలో పట్టుకొని అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ చెర్రీ కనబడతాడు. ఒక్కసారిగా పని మనిషి రత్నం షాక్ అయిపోతుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ, ఎవరు మీరు అని అడుగుతారు. ఏం లేదు బాబు, మంచినీళ్ళ కోసం. ఏంటి రూమ్లో మంచినీళ్ళ కోసం వచ్చారా, మిమ్మల్ని చూస్తుంటే నాకేదో తేడాగా ఉంది అని అంటుంది. పూరి ఏమేం చెర్రీ అని అడుగుతారు. చూడు పూరి, ఈవిడ కొంచెం తేడా క్యాండిడేట్లా ఉంది, దొంగతనానికి వచ్చి మారు వేషంలో ఉంది అని అంటారు. ఏంటి దొంగతనమా, ఏయ్ కిందకి రా అని చెప్పి ఇంకా పని మనిషి రత్నం చేయి పట్టుకుని కిందకి తీసుకువెళ్తుంది పూరి. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. ఏమైంది పూరి అని అడుగుతుంది శారద. అమ్మా ఈవిడ ముత్తైదు వేషంలో వచ్చిన దొంగమ్మ అని అంటుంది పూరి. అవునా ఎలా అని అనేసరికి కెమెరాను లాక్కుంటాడు చెర్రీ. ఇదిగో ఈ కెమెరా చూడు పెద్దమ్మా, ఈ కెమెరా కోసం వచ్చింది అని అనేసరికి పూరి ఏయ్ ముసుగు తీ తీ అని చెప్పి ముసుగు తీసేసరికి పని మనిషి రత్నం పెట్టుకున్న విగ్గు ఊడిపోయి పని మనిషి రత్నం అసలు బండారం బయటపడుతుంది. ఒక్కసారిగా గగన్, భూమి, శారద అందరూ షాక్ అయిపోతారు పని మనిషి రత్నాన్ని చూసి. ఈ కెమెరా కోసం ఇంతలా వెంపర్లాడుతున్నావంటే ఖచ్చితంగా ఇందులో ఏదో ఉంది, రే చెర్రీ అందులో ఏముందో చూడురా అని అంటారు పూరి. ఇంకా వెంటనే చెర్రీ ఆ కెమెరా ఆన్ అవ్వకపోయేసరికి అందులో ఉన్న చిప్ని తీసి ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి చూస్తాడు. ఒక్కసారిగా వీడియో చూడడానికి వచ్చిన భూమి, గగన్ అందరూ షాక్లో ఉండిపోతారు. అంటే మా అమ్మని అతి కిరాతకంగా చంపింది ఈ శోభాచంద్రని చంపింది అపూర్వ. ఆ విషయం తెలిసినా నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు, కానీ ఇప్పుడు సాక్ష్యం దొరికింది. బావా ఇప్పటికైనా నీకు అర్థమైందా? అపూర్వ మా నాన్నని కీలు బొమ్మను చేసి ఆడుకుంది, కానీ మా నాన్నకి నీపై ఎలాంటి పగ ఉండదు బావా అని అంటుంది భూమి. ఇంక వెంటనే గగన్, చూడు భూమి, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి, అది ఎవరైనా సరే. అపూర్వ తప్పు చేసిందని సాక్ష్యాధారాలు ఉన్నాయి. శోభాచంద్ర లాంటి గొప్ప మనసున్న గొప్ప వ్యక్తిని చంపిన కారణంగా ఖచ్చితంగా తనకి జైలు శిక్ష పడాల్సిందే అని వెంటనే ఇంకా ఆ వీడియోని ఇన్స్పెక్టర్కి ఫార్వర్డ్ చేస్తాడు గగన్. ఇన్స్పెక్టర్ గారు, ఇది మాకు ఒక వీడియో క్యామ్లో దొరికింది, సో మీరు యాక్షన్ తీసుకోండి అని అంటారు. ఇంత రెడ్ హ్యాండెడ్గా సాక్ష్యం దొరికాక కూడా మేము ఎందుకు వెయిట్ చేస్తాం సార్ అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ అయితే కేసు డీల్ చేస్తున్న ఇన్స్పెక్టర్ అపూర్వ వాళ్ళ ఇంటికి పోలీస్ బెటాలియన్తో వెళ్తారు. శరత్ చంద్ర ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. సార్ మీ వైఫ్ అపూర్వ గారిని అరెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే ఇరవై ఏళ్ల క్రితం చనిపోయిన శోభాచంద్ర గారిది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని మీకు ముందే తెలిసింది కదా. తన వెనక ఉన్న ఒక ఆడది ఎవరో కాదు, ఇదిగో ఈ అపూర్వ గారే, కావాలంటే ఈ సాక్ష్యాలు చూడండి అని పోలీస్ చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. బావా అది అనేసరికి చెంప మీద కొట్టి, ఏయ్ ఇంకొకసారి నన్ను పిలిచావంటే చంపేస్తా, ఇన్స్పెక్టర్ గారు తన్ని నాకు వదిలేయండి చంపేస్తా అని అంటారు శరత్చంద్ర. సార్ సార్ చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోవడం తప్పు సార్, తన్ని మాకు వదిలేయండి, తనకి ఖచ్చితంగా యావజ్జీవ కారాగార శిక్ష పడేలా మేం చేస్తాం. Lady constables take her into custody అని ఇన్స్పెక్టర్ అలా వెళ్ళిపోతుంటే లేడీ కానిస్టేబుల్స్ అయితే అపూర్వని లాక్కు వెళ్తూ ఉంటారు. బావా బావా నన్ను కాపాడు బావా, బావా అమ్మ నక్షత్ర అని అరుస్తూ ఉంటుంది అపూర్వ. కానీ ఎవ్వరూ అలా కాపాడకుండా చూస్తూ ఉంటారు. మమ్మీ మమ్మీ అని ఏడుస్తూ ఉంటుంది నక్షత్ర. వద్దమ్మా, ఏడవద్దు, అలాంటి పాపాత్మురాలు నీ తల్లైనందుకు నువ్వు సిగ్గుపడాలి, ఏడవకూడదు. నీకు వాటి నుండి అమ్మైనా నాన్నైనా నేనే నేనే నక్షత్ర అని నక్షత్రని ఓదారుస్తూ ఉంటారు శరత్చంద్ర. ఇంకా కృష్ణప్రసాద్ చేసిన పాపాలకి టైం వచ్చేసింది, ఇప్పుడు జైల్లో చిప్పకూడు తింటూ ఉంటారు. అందుకే ఎవ్వరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవ్వరి పాపం పోసుకోకూడదు, ఇలాగే జరుగుతుంది అని ఇంకలా గర్వంగా చూస్తూ ఉంటారు కృష్ణప్రసాద్. ఇంకలా హ్యాపీగా కృష్ణప్రసాద్ అయితే అపూర్వ వైపు చూస్తుంటే అపూర్వ మాత్రం కోపంగా, కేపీ నీ కుటుంబాన్ని నేను వదిలిపెట్టను, నాకు ఈ గతి పట్టించిన గగన్ ఎలా సంతోషంగా ఉంటాడో చూస్తా చూస్తా అని మనసులో అనుకుంటూ జైలుకి వెళ్ళి కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.